వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడే ఉండి దయచేసి గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టుగా మనము ఈ రోజే అందరినీ షార్ట్ అవుట్ చేసి ఏ గ్రామం నుంచి మనకి ఎన్ని బస్సులుగా సత్కరిస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
అలాంటి చెడు ప్రచారాలు అనేటివి మనం ఎంత మంచి చేసుకుంటూ పోయినా కానీ విపరీతమైన చెడు ప్రచారాలతోనే ఈరోజు ముందుకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే గతంలో మేము 5 ఏళ్ళలో ఈ పని చేసినామని చెప్పి బల్లగుద్ది చెప్పుకునే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి లేదు. కాబట్టి ఈరోజు జరిగే మంచి పనులు ఏవైతే ఉన్నాయో దాన్ని చెడుగా చూపించే ప్రయత్నమే ఎక్కువగా గత 1.5 సంవత్సరం నుంచి జరుగుతుంది. 1.5 సంవత్సరంలో ప్రజల సేవకై ప్రజలకు ఉపయోగపడాలని తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ముందుకెళ్తుంటే దీన్ని ఏ రకంగా చెడుదారిలో తీసుకోవాలి, ఏ రకంగా చెడుగా దీని మీద ప్రచారం చేయాలనే ఆలోచన పోతుంది. కానీ ఇవన్నిటికీ సమాధానం మనం ఒకటే, ఖచ్చితంగా మనం అందరూ కూడా ఈరోజు సూపర్ 6 అనేది పథకాలు అనేటివి ఎంత సూపర్ హిట్ గా మన గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ ప్రజలకు ఉపయోగపడుతున్నాయనే విషయాన్ని నేరుగా మీరందరూ చూస్తున్నారు. అవన్నిటి గురించి మీరందరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. అవన్నిటి గురించి ఎక్కడైతే ఇటువంటి చెడు ప్రచారాలు వస్తాయో ఆ చెడు ప్రచారాల్లో మీరు గట్టిగా మాట్లాడి ఇది తప్పు, ఇది ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే నిర్ణయమే మా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మీరు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా రేపు మనతో పాటు కలిసి ఈరోజు ఈ బ్రహ్మాండమైన పండుగ వాతావరణాన్ని మన జిల్లాలో తెచ్చినందుకు కూటమి నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈరోజు అనంతపురానికి వచ్చి మనందరితో ఒక సంబరం జరుపుకోవాలన్నారు. కాబట్టి మీరందరూ కూడా అందులో భాగస్వాములు అవ్వాలి, వారు చెప్పిందంతా వినాలి, విని తీసుకొచ్చి గ్రామాల్లో వార్డుల్లో ప్రతి ప్రజలకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సిన బాధ్యత తెలుగుదేశం కార్యకర్తలుగా మీకు అందరికీ ఉంటుందనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా.